జై శ్రీరామ్. నా పేరు కొల్లా దీప్తి, మాది గంపలగూడెం. నాగేశ్వరరావు సేవా ఫౌండేషన్కి ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. హ్యూమన్ రైట్స్ పబ్లిక్ నేషనల్ service వారు ప్రతి మనిషిలో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి అవార్డును బహుకరించేందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది చెట్టును చూసి నేర్చుకోవాలి. క్రమశిక్షణ అనేది చీమను చూసి నేర్చుకోవాలి. బద్ధకాన్ని వదలాలి అనేది గడియారాన్ని చూసి నేర్చుకోవాలి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అనేది అద్దాన్ని చూసి నేర్చుకోవాలి. పరులకు, సమాజానికి సేవ చేయాలి అనేది మన పూర్వీకులు పెద్దవాళ్లను అనుసరించి మనం కూడా వాళ్ళ లాగా గొప్ప స్థాయిలో ఉండాలి అని నేర్చుకోవాలి అని అంటారు. భావితరాలకు గుర్తింపు తెచ్చిన గొప్ప గొప్ప నాయకులందరినీ ఆదర్శంగా తీసుకొని ఈ తరం వాళ్ళు ఆ నాయకులను గుర్తు చేసుకునే విధంగా వివిధ రంగాలలో ప్రాముఖ్యత సాధించిన ప్రతి ఒక్కరి ప్రతిభను గుర్తించి వారికి అవార్డులు ఇవ్వడం అనేది చాలా చాలా ప్రశంసనీయం. HRPS national committee chairman Kompally Satyanarayana గారికి మరియు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి అవార్డులను ఎంపిక చేసిన నేషనల్ అడ్వైజర్ వెంట్రప్రగడ వీరాంజనేయులు గారికి మరియు హెచ్ఆర్పిఎస్ నేషనల్ కార్యవర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ ఆ సీతారాముల వారి తరపు నుంచి, గ్రామదేవత ముత్యాలమ్మ వారి తరపు నుంచి అనేక అనేక మంగళాశాసనాలు. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.